ఈరోజు జోరు వానలో ఆగస్టు 31వ తారీఖు అయినా రేపు 1వ తారీఖు ఆదివారం వచ్చినందుకు మన ముఖ్యమంత్రి, మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందే మరి పేదలందరికీ కూడా పెన్షన్లు పంచారంటే ఒక రోజు ముందే పంచి అందరినీ పండగ వాతావరణం తీసుకొచ్చారు. మరి ఈరోజు ఎంతో ఆనందకరమైన విషయం. ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, అదేవిధంగా ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కూడా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఇంత జోరు వానలో కూడా మరి వాళ్ళ విధి నిర్వహణలో చంద్రబాబు నాయుడు గారు చేసే ఈ పండగ పెన్షన్ పండగ విధానాన్ని మరి ప్రతి ఒక్కరూ పాలు పంచుకుని ఈరోజు ఇప్పటికే 98% పెన్షన్లు అందించినందుకు, ఇంత వానలో కూడా అందించినందుకు మరి సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్నా చంద్రబాబు నాయుడు గారు పేదలు ఇబ్బంది పడకూడదని చెప్పి 1వ తారీఖు రాకముందే 31వ తారీఖున పెన్షన్లు పంచిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. ఇటువంటి ప్రభుత్వాన్ని మనకు అందిస్తున్న అద్భుతంగా ప్రభుత్వాన్ని తీర్చిదిద్దుతున్నటువంటి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒకటే కోరుకోవాలి, నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆరోగ్యంగా ఉండాలి, మరి ఆయన ఎన్నో సంవత్సరాలు మనకు పరిపాలన చేయాలని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you very much.